నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు అయ్యపు శ్రీ కృష్ణ సుధీ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి నమస్కారం అండి గురువు మనకు సూర్యగ్రహణం రాబోతుంది అక్టోబర్ రెండవ తారీఖున అని చెప్పి చెబుతున్నారు అయితే మనకు గ్రహణాలే లేవు ఈ సంవత్సరంలో మనకు అని చెప్పి అసలు ఉన్నా కూడా వర్తించమని అని చెప్పి కూడా మనం ఉగాది పంచాంగ శ్రవణం సమయంలో చాలా మంది చెప్పడం కూడా జరిగింది అయితే నిజంగా గ్రహణం అనేది మన దగ్గర ఉందా మనం నియమాలు పాటించాలా మన దగ్గర లేకపోయినా ఆ ప్రభావం మనపై ఉంటుంది అని కొంతమంది చెప్తున్నారు నిజంగా అలా జరిగే అవకాశం ఉంటుందంటారా ఒకటి భారతదేశంలో అయితే గ్రహణం కనిపించట్లేదు కాదు పూర్తి భారతదేశంలో ఎక్కడ గ్రహణం కనపడటం లేదు ఓకే అయితే కనబడినంత మాత్రం చేత ఆ గ్రహణం వచ్చేసేసి మన మీద ఏమీ ప్రభావం చూపెట్టదు అలానే వచ్చేసి ఆ గ్రహణ ప్రభావం కానివ్వండి దానివల్ల కలిగేటువంటి ఉపద్రవాలు కానీ నష్టాలు కానీ మన ప్రాంతానికి ఏమి ఉండవు అని చెప్పేసి అంటున్నారు అయితే దీంట్లో ఒకటి గమనించాలి మీరు సూర్యుడు భూమి చంద్రుడు ఒక సరళ రేఖ మీదకి వచ్చినప్పుడు పౌర్ణమి అమావాస్యలతో కలిసి కానీ సాధ్యపడదు వచ్చిన సమయంలో రాహుకేతులు కూడా అదే దారిలో కనుకుంటే అది రాహుగ్రస్త గ్రహణము లేదంటే కేతుగ్రస్త గ్రహణం రాహుకేతువులను వచ్చేసేసి ఛాయాగ్రహాలని అంటారు మన జ్యోతిష్యంలో కూడా రాహుకేతులకి వాళ్ళ సొంత ప్రాధాన్యత ఏమీ లేదు ఏ రాశిలో ఉంటే ఎవరి చేత కలిసి ఉంటే ఎవరి దృష్టిలో ఉంటే వాళ్ళ ప్రభావాలు ఇస్తారు మన దీంట్లో చెప్పేది కూడా భూమి యొక్క ఛాయ లేదంటే చంద్రుడి యొక్క ఛాయ అవి రెండు కలిపి ఒకటి రాహు ఒక కేతు నోట్స్ అంటున్నారు నథింగ్ బట్ నోట్స్ దానివల్ల గ్రహాలు ఒక రకమైనటువంటి ఒకే సరళ రేఖలో ఇదేంటంటే రవిని ఆత్మకారకుడు అంటున్నాం మన అయితే ఏదైతే ఉందో రవి చంద్రుడు మనకారకుడు అలానే భూమి మన యొక్క శరీరం అనుకోండి భూమి మీద మనం ధాతు ఇష్టం యుక్తంగా ఉన్నటువంటి శరీరం పంచభూతాత్మకం ఈ శరీరం ధాతుయుక్తంగా యుక్తంగా ఉంటుంది అది భూమి నుంచి ఏర్పడిన పంచధాతువులతో ఏర్పడేది ఇలాంటి మూడు ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు భూమి మీద ఎక్కడున్నా దాని ప్రభావం ఉంటుంది ఓకే అందులో ఒక సంవత్సర కాలంలో ఎక్కువ గ్రహాలు వచ్చినప్పుడు ఎలా అంటే మీకు తెలుగు ఉగాది దగ్గర నుంచి తీసుకుంటే ఇది మొత్తం నాలుగు సార్లు సంభవిస్తుంది గ్రహణాలు గ్రహణాలు అదే భారతదేశంలో కనపడటం లేదు అది వేరే విషయం కానీ ఏంటంటే మనకు పగలైనప్పుడు చంద్రుడు అవతల వైపు ఉంటాడు కాబట్టి రాత్రిపూట చంద్రగ్రహణం కనపడుతుంది ఆ భూమికి అవతల వైపున వైపు ఎందుకంటే ఈ గోళంలో కాకుండా ఈ భాగంలో కాకుండా ఆ భాగంలో కనపడుతుంది అలానే వచ్చేసి మనకి వచ్చేసేసి రాత్రి అయినప్పుడు సూర్యగ్రహణం వస్తే ఆ అవతల భాగంలో కనపడుతుంది ఇవి ఎక్కువ ఆ భాగాన్ని ప్రభావితం చేస్తున్నాయి తద్వారా నష్టం కానివ్వండి దాని ప్రభావ తీవ్రత కానివ్వండి ఆ దేశాల మీద ఖచ్చితంగా ఉంటుంది ఉండి తీరుతుంది అలానే ఒక తెలుగు పంచాంగం కానివ్వండి ఇంగ్లీష్ క్యాలెండర్ ఒక క్యాలెండర్ ఇయర్లో రెండు గ్రహణాలు వెంట వెంటనే వస్తే ఒక ఫలితం నాలుగు గ్రహణాలు ఒక సంవత్సరంలో వస్తే దాని ప్రభావం తీవ్రంగా ఉంటుంది దీనికి కొన్ని ఉదాహరణలు చాలా పూర్వకాలంలో కూడా చెప్పారు మహాభారత యుద్ధ సమయంలో వెంట వెంటనే గ్రహణాలు వచ్చినాయి సూర్యగ్రహణం యుద్ధం జరుగుతున్న సమయంలో వచ్చింది ఆ సమయంలోనే వచ్చే సైంధవుడిని సంహరించడానికి విష్ణు చక్రం అడ్డ వేసి శ్రీకృష్ణుడు చక్రాన్ని అడ్డం వేసిన దానికి సూర్యాస్తమయం అయిపోయిందని బయటకు వచ్చింది సైన్ధవుడిని సంహరించాడు అర్జునుడు అది ఒక గ్రహణం కింద చెప్పడం జరిగింది అదొకటి ఉదాహరణ తర్వాత కాలంలో మనకి ఎప్పుడైతే ఇలాంటి గ్రహణాలు వరుసగా వస్తున్నాయో వెంట వెంటనే గ్రహణాలు వచ్చినప్పుడు ఒకే ఎనర్జీ అదే రకమైనటువంటి వైబ్రేట్గా వచ్చినప్పుడు ఖచ్చితంగా దానివల్ల ప్రభావ తీవ్రత ఎక్కువగా ఉంటుంది నష్టం ఓకే ఇవి మీరు గమనించినట్లయితే ఎక్కువగా ఇండియన్ ఓషన్ పసిఫిక్ ఓషన్ మధ్య అలానే వచ్చేసి పసిఫిక్ ఓషన్ అట్లాంటి ఓషన్ మధ్య ప్రాంతాలు ఇది ఎక్కువగా సంభవిస్తున్నాయి ఈ ఈ సమయంలో వచ్చినటువంటి గ్రహణాలు ఈ సంవత్సరం ఓకే ఈ గ్రహణాల ప్రభావం ఆ దేశాల మీద చాలా దారుణంగా ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే సూర్యగ్రహణం తర్వాత అతి తీవ్రమైన భూకంపంగా నిండి సునామీ లాంటిది కానీ తప్పనిసరిగా రావచ్చు ఓకే అంటే మనం నివసించే ప్రాంతాన్ని బట్టి అక్కడ ఉన్న ప్రజలకు వర్తిస్తుందా లేదంటే ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న వాళ్ళు విదేశాల్లో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు కదా వాళ్ళకు కూడా వర్తిస్తుందా ఎవరుంటే వాళ్ళకి వర్తిస్తుంది ఆ ప్రాంతంలో ఎఫెక్టెడ్ ఏరియాలో ఎవరున్నా ఇంకొకటండి మనకి మీరు గమనిస్తే రెండు వేల నాలుగులో సునామీ వచ్చింది దానికి ముందు మూడు నాలుగు గ్రహ మూడు నాలుగు నెలల ముందుగా సూర్యగ్రహణం సంభవించింది సంభవించిన తర్వాత దాని ప్రభావం వల్ల వచ్చినటువంటి సూర్యగ్రహణం మన దేశంలో సునామీని తెప్పించింది అంట నేను దానికి ఏంటంటే కొన్ని గ్రహాలు కొన్ని చోట్ల ఉన్నప్పుడు ఇప్పుడు మీకు ఇంకొక ఎగ్జాంపుల్ మాట్లాడచ్చు పంతొమ్మిది వందల ఏడులో వచ్చినటువంటి దివసిము ఉప్పెన దాని ప్రభావం కూడా దానికి అనుగుణమైనటువంటి గ్రహస్థితులు ఉన్నాయి ఆ సమయంలో ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయో అదే గ్రహస్థితి ఈ సమయంలో కూడా మనకి కుజస్తంభన ఒకటి గురుడు వక్రం ఒకటి అప్పుడున్న రాహు ప్లేస్లో ఇప్పుడు కేతువు ఇప్పుడు కేతు ఉన్న ప్లేస్లో అప్పుడు రాహు ఇలాంటి పరిస్థితి కేతువులు పరస్పరం వ్యతిరేక్త దిశల్లో ఉంటారు కాబట్టి అదే రాసుల్లో మీనంలో ఒకళ్ళు కన్యలో ఒకళ్ళు ఉంటుంది తడస్నిస్తుంది దాంతో పాటుగా ఇది పంచభూతాత్మకంగా ఒక్కొక్క ఐదు సంవత్సరాలు ఒక్కొక్క పంచభూతానికి సంబంధించిన సంవత్సరాలు మీరు గమనించినట్లయితే సైన్స్ ప్రకారం కూడా ఎలనీల్లో ప్రభావం వల్ల ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ అన్నారు పడ్డాయి పడుతున్నాయి ఇప్పుడు సడన్ గా నాలుగు పాటలు ఎందుకు ఇక్కడ గ్రహాల సంచారంలో కుజుడు ఏ నక్షత్రాల్లో సంచరిస్తున్నాడు కుజ స్తంభం ఉందా కుజ పురోగతి ఉందా లేదంటే వచ్చేసి రవి కంటే ముందు డిగ్రీల్లో బుధశుక్రులు ఉన్నారు పురో బుధుడు శుక్రుడు ఇవి కూడా వర్షపాతాన్ని సూచించేవి వాటి ప్రకారం వచ్చేసి వర్షం పట్టటానికి తీవ్ర వృష్టి పట్టటానికి లేదా కుంభవృష్టి పట్టడానికి ఇలాంటి వాటికి సూచనలు ఉన్నాయి ఓకే ఇప్పుడు అప్పుడు జరిగిన సంఘటనల టైంలో ఏ గ్రహస్థితి ఉందో ఇప్పుడు కూడా అదే ఉందన్నారు కదా చాలా అలాంటి ప్రమాదాలు అలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయంటారా మరి అక్టోబర్ రెండు మూడు తర్వాత సూర్యగ్రహణం ఉందండి రెండో తారీఖు మూడో తారీఖు సూర్యగ్రహణం ఉంది అంటే మనకి మూడో తారీఖు ఉదయానికే పూర్తవుతుంది మన భారతదేశ పంచాంగం ప్రకారం కానీ మన యొక్క డేట్ల ప్రకారం కానీ రెండో తారీఖు నైటే వస్తుంది గ్రహణం ఈ గ్రహణ ప్రభావం వల్ల మన భారతదేశం కాదు కానీ అంటే భూమి మీద కొన్ని ఉత్పాతాలు జరగడానికి ఎక్కువ అధిక సంఖ్యాకమైనటువంటి గ్రహస్థితులు దోహదం అవుతున్నాయి అయితే నేను చెప్పిందే మాట్లాడతాను మనకి కరోనా రావడానికి ముందు ఒక సూర్యగ్రహణం వచ్చింది ఆ గ్రహణంలో సూర్యుడు కేతుతో పాటుగా మొత్తం ఐదు గ్రహాలు కలిసినాయి సప్తగ్రహ కూటమి ఇన్ని గ్రహాలు ఆ గ్రహణం అంటే సూర్యుడుతో పాటు బుధుడు ఎక్కువ కలిసే ఉంటాడు శుక్రుడు దానికి నైంటీ డిగ్రీస్ కంటే ఎక్కువ దూరంలో ఉండడు అలా మేతాగ్రహాలు కూడా కలవటం సంభవించిన కారణం చేత తీవ్రమైనటువంటి అంతర్వ్యాధులు ప్రబలతాయంటే కొంతమంది హేతువాదులు ఇవన్నీ భయపడటం కోసం మీరు చెప్పే అన్నారు వచ్చిన తర్వాత ఏదో కాక్తళికంగా జరిగిందన్నారు ఇవన్నీ ఏంటంటే కొన్ని దీని నుంచి ఉపద్రవాల నుంచి సూచనలు ఉన్నప్పుడు ఉత్పాతాలు కలగటానికి సూచన దాన్ని తప్పించుకోవడానికి పరిహారాలు కూడా చెప్పారు మనకు కొన్ని గ్రంథాల్లో శాంతి కమలాకరణ లాంటి గ్రంథాల్లో దానికి సంబంధించిన ఉత్పాతాలు ఇలా రావచ్చు ఈ గ్రహస్థితులు కానివ్వండి ఈ రకమైన గ్రహణాల వల్ల జరుగుతాయి వాటిని ఎలా అధిగమించవచ్చు ఏ రకమైన శాంతులు చేయాలి దీనికి సంబంధించిన పరిహారాలు చెప్పారు అవి చేసుకున్నట్టయితే ఎందుకంటే ఊరికే ఇలా జరుగుతుందని భయపెట్టడానికో లేంటే ఈ రకమైన గ్రహస్థితి వల్ల ఎంత ప్రమాదాలు జరుగుతాయి ఎంతమంది చచ్చిపోతారు అని చెప్పి చెప్పడానికో జ్యోతిష్ శాస్త్రం లేదండి ఫలాని గ్రహచారాన్ని సూచయంతి మనిషి న కోవక్త తారతమ్యస్య తమేకం వేదసమ్మిన చాలా ఉద్గ్రంధాలు రాసిన వాళ్ళు కూడా ప్రాధాన్య ఫస్ట్ ఫస్ట్ శ్లోకం కింద దీన్నే పెట్టుకున్నారు ఎందుకంటే దీన్ని సూచన చేయటంతో వల్ల కొంతమందిని కాపాడడానికి చాలా వరకు అవకాశం ఉంది ప్రాంతం అయితే ప్రభావితం అవుతుంది ఏ ప్రాంతంలో అయితే ఇలాంటి ఉపద్రవాలు వస్తున్నాయి మనం ఏ ప్రాంతంలో కూడా చెప్పే అవకాశం దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడు కోస్ట్ ప్రాంతం అలానే మన ఆంధ్రప్రదేశ్ లో నెల్లూరు దగ్గర నుంచి కింద భాగం అలానే వెస్టర్న్ కోస్ట్ లో కూడా ఒక సైక్లోన్ వచ్చే అవకాశం గుజరాత్ ప్రాంతంలో తీర ప్రాంతంలో అటు కూడా వచ్చే అవకాశం ఉంది నవంబరు డిసెంబర్ ఈ రెండు మూడు నెలల్లో సహజంగా ఇప్పుడు మీరు గమనిస్తే మామూలుగా దానికి ఇది జ్యోతిష్ శాస్త్రమైనటువంటి విశ్లేషణ కూడా అవసరం లేదండి మనకి సీజన్ స్టార్ట్ అయినా ఫస్ట్ లో వచ్చేటువంటి సైక్లోన్స్ ఎక్కువ ఒరిస్సాను ఆంధ్రప్రదేశ్ వైజాగ్ తర్వాత వచ్చేసి మన ఈ బందరు లే వచ్చేసి ఒంగోలు వరకు తీరం దాడితే నవంబర్ లో వచ్చేసేటువంటి సైక్లోన్స్ మీరు అబ్జర్వ్ చేయండి ఎప్పుడైనా సరే కూడా తమిళనాడు లాంటి వచ్చేసి నెల్లూరు ఆ ప్రాంతంలో అక్టోబర్ నవంబర్ లో వచ్చేటువంటి తుఫాన్లు ఆ ప్రాంతంలో తీరం దాడుతుంటాయి దీనికి ఏ సంవత్సరం గమనించినా మీకు అదే ఉంటుంది దీనివల్ల ఏంటంటే మనకు అర్థమవుతుంది అంటే ఒక సైక్లోన్ అట్టించి నుంచి వచ్చేటువంటి గాలు ఎందుకంటే నైరుతి తుపాణాలు వచ్చేది నైరుతి తుపాణాల నుంచి వచ్చేటువంటి గాలి యొక్క వేగంగానివ్వండి దిశ కానివ్వండి దాని ప్రకారం ఏ ప్రాంతం ఎఫెక్ట్ అవుతుందో చెప్పచ్చు ఓకే ఓకే మరి ఇప్పుడు సమస్య ఉంది అని తెలుస్తుంది ఇంతకు ముందున్న గ్రహస్థితులే ఉన్నాయని తెలుస్తుంది అలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది వాటికి పరిష్కారాలు కూడా మనకు పెద్దలు చెప్పారు ఉన్నాయి మన గ్రంథాల్లో అన్నారు కదా ఏంటండి పరిష్కారం ఖచ్చితంగా ఏ ప్రాంతం అయితే ప్రకృతి వైపరీత్యాలు గురి కాబడుతుందో ఆ ప్రాంతంలో వచ్చేసి సౌర సంబంధమైనటువంటి యాగంగానండి సౌర సంబంధమైనటువంటి పూజా విధానంలో దానికి సంబంధించినటువంటి యాగం అలానే వచ్చేసి నారసింహ శాంతిని ప్రత్యేకంగా చెప్పారు దానికి కూడా ద్రవ్యంగా కూడా పెద్ద విలువైనటువంటి బాగా ఎక్కువ ఖర్చు పెట్టే ద్రవ్యాలు కాకుండా తిప్పతీగా గుడూచి సహిత గ దోర్వాయి గరికి ఉంటుంది గరికతో కూడుకున్నట్టు తిప్పతిక్కుతో కలిపి నారసింహ శాంతి చేయమన్నాడు చేస్తే ఆ ప్రాంతంలో జరగబోయేటువంటి ప్రకృతి వైపరీత్యాల నుంచి రక్షణ కలుగుతుంది అని చెప్పి చెప్పారు శాంతి కమలాకరంలో ఉంటుంది అయితే ఇప్పుడు గరిక అన్నారు కాబట్టి నాకు ఇంకొక డౌట్ మనకు గ్రహణాలు అనగానే గరికతో ముడిపడి ఉంటుంది ఖచ్చితంగా గ్రహణం పట్టు విడుపుకి మనం పట్టు సమయం ఎప్పుడైతే ఉందో దానికన్నా ముందుగానే గరిక తీసుకొచ్చి ఆహార పదార్థాల్లో వాటిల్లో వేసి పెడుతుంటారు అలా ఇంటి గుమ్మం దగ్గర వేసి పెడుతుంటారు ఏంటండి గరికకు దానికి ఉన్న గరిక దర్భ దర్భ అన్నారు దర్భ అంటే ఇవన్నీ ఒక సిమిలర్ జాతులే కానీ దర్భకి విశేషం ఉందండి మనకు పురాణోక్తంగా చెప్పాలంటే మన పురాణాల ప్రకారం ఇతిహాసాల ప్రకారం గరుత్మంతుడు తన తల్లి యొక్క దాస్యం తొలగించడం కోసం దేవతల దగ్గర ఉన్నటువంటి అమృత భాండాన్ని తెచ్చి ఇస్తానని చెప్పి ప్రమాణం చేస్తాడు ఇంద్రుడు సర్పాలు ఇప్పటికే వచ్చేసేసి చాలా శక్తివంతులయ్యి సృష్టిని ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి సర్పాలను ఆపటం కోసం అది గనక వాళ్ళ దగ్గరికి చేరితే ఇబ్బంది పడుతుంది నీవు దాని ప్రకారం ఇంద్రుడు గరుత్మతులు యుద్ధం చేస్తారు ఇంద్రుడు వెళ్ళిపోతాడు అప్పుడు గరుత్మంతులు అమృత భాండాన్ని తీసుకెళ్తుంటే నాగులకు గనక గనక అమృతం చేరితే సృష్టికి చాలా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి నీ యొక్క ప్రతిజ్ఞ ప్రకారం వాళ్ళకి అవి ఇచ్చేసి ఇచ్చిన తర్వాత నేను తెచ్చేసుకుంటా కలిసాన్ని తస్కరించి అని చెప్పి ఇంద్రుడు చెప్తాడు సరే గరుత్మంతుడు తీసుకొచ్చి అమృత కలిశాన్ని వచ్చేసి తీసుకొచ్చి వాళ్ళకి దేని నాగులకి ఇచ్చేసేసి ఏమంటాడంటే ఇది అమృతం మీరు దీన్ని శుచిగా ఉండి స్వీకరించండి అని చెప్పి కింద కిందపరిచి దాని మీద అమృత భాండాన్ని పెట్టాడు పెట్టినప్పుడు ఇందుడు ఏం చేస్తాడు మా తల్లి హాస్యం విముక్తి అయిందా అని చెప్పి గౌరత్మంత్రులు అయితే నాగులు విముక్తి అయిందా అని చెప్పి చెప్తారు ఆయన ఆ మాట తీసుకొని వెళ్ళిపోతాడు ఇందుడు వెంటనే ఆ కలిశాన్ని తీసుకొని దాని అక్కడి నుంచి వేగంగా తీసుకొని వెళ్ళిపోవడం కోసం ప్రయత్నించి వెళ్ళిపోతుంటాడు ఆ వెళ్ళిపోయే సమయంలో కొన్ని అమృత బిందువులు చిలికి ఆ దర్బల యొక్క కొసల మీద పడ్డాయి అందుకని దర్బలకు అంత శక్తి నిజంగా మన పురాణం ప్రకారం సరే ఇది పురాణం ఇతిహాసం చూసారు మీరు చూసారా అని అడుగుతుంటారు సాక్ష్యాలు కావాలా కానీ హేతుబద్ధంగా దాన్ని ల్యాబ్ లో టెక్స్ట్ చేశారు ట్రాన్స్ఫరబుల్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ దర్భ కొసల్లో ఉంటుంది అందులోనూ అందులోను పర్టికులర్ గా కొన్ని కొన్ని రోజుల్లో వాటిని కనుక తీసినట్లయితే ప్రతి ఒక్క ఔషధిని సేకరించడానికి ఒక విధానం ఉంది దాన్ని దీర్ఘకాలం పనిచేసేలా చేయొచ్చు ఇప్పుడు దర్భ కూడా ఒక ఓషధనుకోండి భూమిలో పెట్టే మొలకలన్నీ వచ్చిన మొలకలన్నీ ఓషధం అది ఆషాఢ మాసం కాని శ్రావణ మాసం కానీ అమావాస్య నాడు కుశగ్రహణం అని ఉంటుంది ఆ రోజులో కనుక దాన్ని సేకరించి తీసి కట్ చేసి కనుక పెట్టుకుంటే వందల సార్లు వాడినా దాని శక్తి అక్కడికి పోతట అంత విశేషమైన అందుకని పంచాంగంలో కూడా మీరు చూస్తే అమావాస్య ఆషాఢ బౌల అమావాస్య గాని శ్రావణ బౌల అమావాస్య గాని కుశగ్రహణం అంటారు అంటే ఇప్పుడు దుర్వాంకురాల్లో ఇప్పుడు ఇంకొక సూక్తి కూడా ఉంది ప్రాత కాశహ కుశ సమాన అని చెప్పిన పొద్దున్నే కోసిన గడ్డి కూడా అంటే గరిక లాంటిది కూడా దర్భతో సమానమైంది దీంట్లో ఉన్నదే పొద్దున్నే కోస్తే ఆ రోజు కోసింది ఆ రోజు వరకు దర్భతో సమానమైన శక్తితో పనిచేస్తుంది మీరు ఒకటే కాదండి అంతకు ముందు రోజుల్లో ఇవాళ అంత వైద్య విజ్ఞానం అంత లేనప్పుడు పాము తేలు గరిచిన మంత్రం కోసం వెళ్తే వాళ్ళు గరిక పట్టుకొని మంత్రిస్తావాళ్ళు మంత్రం చెబుతే గరికతో అటువంటి గరిక కొసల నుంచి విషాన్ని హరించే శక్తి ఉంది దాంట్లో ఉన్న సూక్ష్మం అయితే అది దాని ప్రకారం అయితే ఖచ్చితంగా దర్భల్లో అలాంటి ఆహార పదార్థాల్లో కూడా ఇంకా దానికి స్పష్టంగా చెప్పాడండి ఏవైతే వండిన ఉన్నాయో వాటికి దోషం పాలకు లేదు దోషం పెరుక్కి లేదు దోషం ఇవన్నీ ఇవన్నీ కూడా దోషం లేనివి ఆవులకు లేదు దోషం నదులకు లేదు దోషం ఇవన్నీ ఏంటంటే మనకి న్యాచురల్గా ఏవైతే స్వతసిద్ధంగా ఉన్నాయో ఏవైతే ప్రవాహంలో ఉన్నాయో వాడికి దోషం లేదు సూర్యగ్రహణానికి సముద్ర స్నానం చేయమనే కారణం ఏంటి సముద్రంలో ఉండేటువంటి అలల వల్ల అంతర్గతంగా వచ్చే ప్రవాహాల్లో దాంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ ఒక్కసారి వెలికి తీయబడతాయి ఆ సమయం సూర్యగ్రహణం అయిన తర్వాత సముద్ర స్నానం చేస్తే శారీరకంగా ఉండేటువంటి రుగ్మతలు పోవటం కాకుండా శరీరంలో ఉండేటువంటి అంతర్గతమైనటువంటి శక్తి స్థానాలు చాలా బలీయంగా యాక్టివేట్ అవుతాయి దానివల్ల ఇంటర్నల్గా మన యొక్క ఆత్మశక్తి పెరుగుతుంది అది నిజంగా దాంట్లో ఉన్న సూక్ష్మం అది ఓకే మొత్తానికి దర్భ గరిక కాదు గరిక వేరు గరిక కూడా ఉంది దానికి ప్రాధాన్యత ఉంది కానీ దర్భ ఏంటంటే అమృత తుల్యమైంది దర్భ ఏంటంటే దర్భ తర్వాత స్థానాల్లోకి వస్తే ఇవన్నీ ఒకే జాతి అయినా కూడా బరహిస్సు ఉంటుంది మధ్యలో అలానే రెల్లు ఉంటుంది రెల్లుని తీసేసేను రెల్లు అంటే సన్నగా ఉంటాయి కొసలు సుబ్రహ్మణ్య స్వామి పుట్టింది రెల్లు పదాలు అందువల్ల శరణ శరవణ భవుడు అది ఏంటంటే ఒక్కొక్క జాతికి ఒక్కొక్క విశేషం ఉంది దాంట్లో దర్భలో ఉన్నటువంటి ప్రాణశక్తి గరికలో ఉన్నటువంటి శక్తిని అంటే చెడు నాపే శక్తి ఉంటుంది అందుకని వినాయకుడికి దోర్వారు యజ్ఞ పూజ అంటారు దూర్వార గణపతి వ్రతం అంటే వినాయకుడికి పూజ చేస్తుంటాం గరికతో పూజిస్తే అంటే ఆయన ఏ కోరికను తీరుస్తాట యో దోర్వాం కురేర్తి సవై అని చెప్పి గణపతి ఉపనిషత్తు చెప్తా ఆ యొక్క దో గరిక పోసలతో గనక హోమం చేసినట్టయితే అయితే సమానమైన ఐశ్వర్యం ఇస్తానని చెప్తాడు అంత విశేషం ఉంది గరికల్లో దీని విశేషం దీని దాని విశేషం దాని దర్బలకు కాబట్టి గ్రహణాల ప్రాధాన్యత అయితే ముఖ్యంగా గ్రహణం తర్వాత దానాలు కూడా అంటుంటారు కదా ఎటువంటి దానాలు చేస్తే సూర్య గ్రహణం అయితే సూర్యుడికి సంబంధించింది ఓకే సంబంధించింది ఏదైనా కావచ్చు అంటే గోధుమలు కానివ్వండి రాగి పాత్ర కానివ్వండి రాగి ప్రతిమలు కానివ్వండి అలానే వస్తే సూర్య సంబంధమైనటువంటి ప్రభావాన్ని రాహుగ్రస్త గ్రహణం అయితేనేమో గోధుమలు సర్ప ప్రతిమలు అలానే కేతుగ్రస్త గ్రహణం అయితే ఉలవలు గణపతి ప్రతిమలు లాంటివి ఇలాంటివి దానం చేయవచ్చు ఇంకొకటండి గ్రహణ సమయంలో దాన్ని వచ్చేసి మన ఒక ప్రత్యేకమైన విశేషమైన ఫలితం మామూలు చేసిన దానం కంటే కొన్ని రెట్లు ఫలితం ఇస్తున్నారు గ్రహణ సమయంలో చేసిన దానం ఏదైనా షోర్శ మహాదానాల్లో చేయొచ్చు దశ దానాల్లో చేయొచ్చు ఏ దానం చేసినా మామూలు దానం చేస్తే ఒక ఫలితం అంటే దానికి కొన్ని వేల రెట్లు ఫలితం ఇస్తుంది అంత విశేషమైనటువంటి ఫలితం అంటే గ్రహణం ఏంటంటే ఇక్కడ ఏం లేదండి ఆత్మశక్తి మనశ్శక్తి శరీరం మనోవాక్కాయ కర్మలు ఇవన్నీ కూడా ఒకసారి ఏకీకృతం కాబడేది మీకు ఇంకోటి కూడా సూక్ష్మం చెబుతాం మేము గ్రహణాల సమయంలో భోం చేయొద్దు అలాంటి ఖాళీ కడుపుతో ఉండండి లాంటి వచ్చి భోజనం చేస్తే దోషం అనేది చెప్తున్నారు నిజంగా దోషం కోసం కాదండి దానివల్ల ఏంటంటే శరీరంలో ఉన్నటువంటి శక్తి వెన్నుపోసం చుట్టూ కేంద్రీకరించబడుతుంది ఆహారం తీసుకున్నాం జీర్ణం చేయడానికి బ్లడ్ ఫ్లో అంతా జీర్ణాశయం వేప మీరు ఆహారం తీసుకోలేదు అంటే బ్లడ్ కేం పని లేదు అదంతా వెట్టు వటి ప్రో మీద కాన్సన్ట్రేట్ అవ్వదు వెన్నుపూస మీద కాన్సన్ట్రేషన్ వల్ల నీకు కుండల్ని చైతన్యం కావడం దానివల్ల ఏంటంటే నువ్వు మంత్రసిద్ధి లాంటివి వచ్చేసి ఒక రకమైన సిద్ధి పొందడానికి దోహదకార అవుతుంది మూలాధారంలో నిద్రిస్తున్నటువంటి సర్పరూపంలో ఉన్నటువంటి కుండల్ని జాగృతమై ఒక్కొక్క చక్రాన్ని వేధించుకుంటూ వచ్చి సహస్రారం ద్వారా బయటికి కూకున్నావు ఇక్కడ ఉన్న చక్రం దాంబరంధ్రం ఇది ఆజ్ఞా చక్రం ఇక్కడ నుంచి ఓపెన్ అయినప్పుడు అలాంటి వంటి వ్యక్తి దైవత్వంతో సమానమైనటువంటి శక్తిని కానీ విశేషమైనటువంటి ఫలాన్ని కానీ పొందగలుగుతాడు ఇది నార్మల్ పీపుల్ చేసి ఎవరైతే సాధనలో ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటిది విషయం ఇప్పుడు మీరు తినద్దు అని చెప్పేది వాళ్ళని చూసి మిగతా వాళ్ళు అది మంచిది కాబట్టి ఫాలో అవుదాం అనుకున్నారు తప్పితే అందరినీ తింటాం మానేయండి ఇలాంటి వచ్చేసి గ్రహణం టైంలో ఆ రెండు రోజులు తినద్దు వారం రోజులు తినొద్దు అని ఎవరు నియమాలు చెప్పలేదు అందులో ఏంటంటే ఎవరైతే మంత్ర సాధనలో ఉన్నాయి వాళ్ళ మంత్ర సాధన బ్రాహ్మణులు ఒక్కలే చేయట్లేదు సాధకులు అందరికీ దాని మీద కుతూహలం కలిగింది ఎంతో కొంత నేర్చుకోవాలని తెలుసుకోవాలి దాన్ని ఏదైనా సాధించాలి అనేటువంటి పొట్టదాలు వచ్చింది అందువల్ల ఎవరైనా చేయొచ్చు ఎందుకంటే పూర్వకాలంలో మీరు గమనిస్తే ప్రతి కాలంలోనూ ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు దాని విషయంలో ఇతరులు కూడా సాధ్యం సాధన చేసి సాధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు సాధించారు అంటే వాళ్ళకి దీని యొక్క సూక్ష్మాన్ని తెలుసుకున్నవారు ఎవరైతే తెలుసుకున్నాడో వాడే జ్ఞాని వారి దగ్గరే వచ్చే శక్తి వస్తుంది తెలుసుకోగలిగారు కాబట్టి వాళ్ళ శక్తిని పొందగలిగారు ఓకే థ్యాంక్ యూ అండి చాలా మంచి విషయాలు తెలియజేశారు ధన్యవాదాలు నమస్కారం